హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో Meeshoలో చాలా ప్రోడక్ట్స్ పెట్టానండి నేను. అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే చాలా తక్కువ రేటుకి మనం లుక్ మార్చేసుకున్నాం అనమాట. దేవుడి గది చూడండి నేను ఎంత బాగా సర్దుకున్నానో. వెనకతల ఈ కర్టెన్ అనేది ఈ పూజ సామాగ్రిలోకి వెళ్తే మనం ఆ యాప్లోకి వెళ్ళి అందులో చూస్తే వస్తాయండి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. వాల్ కటింగ్ మొత్తం స్టిక్కర్స్ ఉన్నాయి, ఇంకా ఈ కర్టెన్స్ ఉన్నాయి వాల్కి, చాలా బాగా ఉన్నాయండి. నాకు అక్కడ ఒక కిటికీ వచ్చిందండి మాకు. ఆ కిటికీని నేను కవర్ చేయడం కోసం అనేసి ఈ కర్టెన్ అనేది పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంది లుక్, మొత్తం రూమ్ అంతా చాలా బాగా కనిపించిందండి. మొన్నటి వరకు ఉండేది వేరు, ఇప్పుడు వేరు అనమాట. అలానే కింద గోల్డ్ కవర్ అనేది ఇవాళ దేవుడిని శుభ్రం చేసి ఆ గోల్డ్ కవర్ మొత్తం వేసాను అనమాట ఆ దేవుడి గుట్టు మొత్తంకి. అలానే ఈ బెడ్షీట్లు అండి, వెలస్టిక్ బెడ్షీట్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు. ఇవైతే ఇంకా పిల్లలు ఆడినా చెదిరినా అసలు చెక్కు చెదరకుండా అలా ఉంటాయి అన్నమాట. పరుపుకి మొత్తం కవర్ అయిపోతుంది. ఇవి 6 4 సైజు. ఇందులో మొత్తం 3 రకాలు ఉన్నాయి, 3 సైజులు ఉన్నాయన్నమాట. Single, double, next king, queen అని మొత్తం 4 సైజులు ఉన్నాయండి. కింగ్ అయితే డబుల్ కట్ అదే 6 6 6 సైజు అనమాట. ఇది డబుల్ కట్ అయితే మాత్రం 6 4 సైజు. అవి చూసుకొని పెట్టుకోండి జాగ్రత్తగా. నేను 2 మంచాలకి 2 వేసానండి. కలర్స్ కూడా చాలా బాగా వచ్చి, క్లాత్ కూడా చాలా బాగుందండి. కాటన్ వచ్చింది, దలసరిగా వచ్చింది అనమాట. క్లాత్ చాలా స్మూత్గా కూడా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవైతే 260 270 పడ్డాయండి, ఎక్కువ కూడా పడలేదండి రేటు. నెక్స్ట్ ఈ సోఫా కవర్ ఒకటండి, ఇది కూడా 150 లోపే పడిందండి. ఇది దేవుడి దగ్గర గోల్డ్ కలర్ స్టిక్కర్ అంటించాను, వాల్ స్టిక్కర్ అన్నాను కదండి, ఇదనమాట. ఇది నాకు 106 పడిందండి. చాలా తక్కువ రేట్లోనే మనం మొత్తం అన్నీ చాలా చక్కగా లుక్ మార్చేసుకోవచ్చు అనమాట. పండక్కి ఇల్లంతా కొత్తగా కనిపిస్తుంది. నెక్స్ట్ మాది డైనింగ్ టేబుల్ అనేది పీవీసీ అనమాట, ప్లాస్టిక్ డైనింగ్ టేబుల్. దాన్ని కవర్ చేయడానికని నేను 4 చైర్స్కి 4 కవర్స్, అలానే టేబుల్కి ఒక కవర్ ఇలా సెట్ వస్తుంది అనమాట. 4 chair dining table cover set అని కొడితే వస్తుంది. ఇవి కూడా క్లాత్ చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. ఇవి చూడండి ఎలా కూర్చుందో. ఇగోండి ఇది పీవీసీది అనమాట. దీని మీద నేను ఇలా వేసానండి, చూడండి ఎంత బాగుందో లుక్, హెవీగా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. మనం ఎంత రేట్ పెట్టి కొన్నా సరే కవర్స్ వేసేసరికి ఆ లుక్ అనేది మారిపోతుంది అనమాట. చాలా తక్కువకే మాకు వచ్చిందండి, అయినా సరే లుక్ మాత్రం చాలా మంచిగా కనిపించింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చూడండి మొత్తం ఎంత బాగుందో డైనింగ్ టేబుల్ మొత్తం లుక్కే మారిపోయింది. చక్కగా ఫ్లవర్ వాజ్ పెట్టుకొని ఫ్రూట్స్ అవి పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా చిన్న తక్కువలోనే మనం లుక్ మార్చుకొని హెవీగా కనిపించేలా చేసుకోవచ్చండి మంచిగా. ఇవి స్మూత్గా ఉన్నాయండి క్లాత్ కూడా. పైన ఒక ప్లాస్టిక్ షీట్ వేసేసామంటే ఒకవేళ సడన్గా సాల్ట్, పెరుగు అలాంటివి ఏమైనా పడిపోయినా సరే ఆ కవర్ని తీసి ఉతికేసుకుంటే సరిపోతుంది అనమాట. అస్తమానం ఇది తీయక్కర్లేదు. ఈ సోఫా కవర్ చూడండి ఎంత క్వాలిటీ వచ్చిందంటే 150 రూపీసే అండి, అయినా సరే సూపర్గా ఉంది. మధ్యలో కట్ చేసుకోవాలన్నమాట. 3 సీటర్ ఇది. ఇంకా దీనికి కూడా ఎలాస్టిక్ ఉన్నాయండి, కాకపోతే దానికి అవుతుందో అవదో, సైజ్ సరిపోకపోతే బాగోదని నేను ఇలాగా విడిగా ఓపెన్గా పెట్టుకున్నాను అనమాట. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. క్రీమ్ అండ్ స్కై బ్లూ అనమాట. చాలా బాగుంది. వేసేసరికి సోఫా లుక్కే మారిపోయింది మాకు. ఎదురుగా హాల్లో ఎంట్రన్స్లో సోఫా ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఆ సోఫా అనేది నీట్గా కనిపిస్తే ఎంత బాగుంటుందో. ఇవన్నీ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. దేవుడి గది మాత్రం చాలా బాగుందండి. మాకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ప్రియా టాక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఉంటానండి. Thank you, bye.